అందరికీ నమస్కారం. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్కి ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అది సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన సంతోషంలో కొంచెం లాంగ్ వీడియో తీసైతే చాలా రోజులు అయింది. ఈరోజైతే మీకు సూపర్ ఫుడ్ చూపించబోతున్నాను బ్రేక్ఫాస్ట్కి. నేను ఇక్కడైతే జొన్న రవ్వ కిచిడి చేయబోతున్నాను. జొన్నల్ని కొంచెం పెసల్ని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని వడగట్టుకొని కొంచెం డ్రై అయిన తర్వాత వేయించుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం బరకగా పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ జొన్న రవ్వ కిచడీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటోలు, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొంచెం అంటే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి అన్నీ కొంచెం ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఈ బరకగా పట్టుకున్న జొన్న రవ్వను కూడా వేసి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసుకుంటే కొంచెం ఉండలు కట్టుకోకుండా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు చాలామంది షుగర్తో బీపీతోనూ బాధపడుతున్నారు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరూ జొన్న రొట్టెలు అవి తింటున్నారు. రొటీన్గా రొట్టెలు కాకుండా ఇలా ఏమన్నా ఇంకా కొంచెం వెరైటీగా జొన్న రవ్వ కిచిడి అయితే చేసుకుంటే చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ కూడా నేనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం కొంచెం ఏదైనా హెల్దీ ఫుడ్ తినాలనేసి ఇక్కడైతేనా అన్నీ కలిపేసి సాల్ట్ వేసి మూత పెట్టేసి ప్రెషర్ కుక్కర్కి ఒక నాలుగు విజిల్ అయితే రానిచ్చాను. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఈ టైంలో కొంచెం మనము పైనుంచి పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఉన్న కడాయిలోనే కొంచెం ఇంకా ఒక స్పూన్, పెద్ద టీ స్పూన్ అంతా గీ వేసి అందులో పోపు గింజలు, ఎండుమిర్చి, ఇంకా జీడిపప్పు, కరివేపాకు వేసి చాలా దోరగా వేయించుకొని పైనుంచి పోపు పెట్టుకోవాలన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే జొన్న రవ్వ కిచిడి తయారైపోయింది. నా వీడియో ఎవరికైనా నచ్చినట్లయితేనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నన్ను మరింత సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా నా వీడియోస్ చూడని వాళ్ళు ప్లీజ్ ఒకసారి నా ఛానల్ని చెక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీ ముందు ఉంటాను. ఈరోజైతేనా బ్రేక్ఫాస్ట్ మాత్రం సూపర్ ఉండింది. అంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను రేషన్ బియ్యంతో ఎప్పుడైనా పొంగల్ చేస్తాను కానీ పెసరపప్పు వేసి ఈ విధంగా ట్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. జొన్నలతో ఫస్ట్ రెసిపీ అనమాట. Bye friends.